ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి ఇదే మా స్వాగతం, సుస్వాగతం. నందమూరి బాలకృష్ణ గారికి మా సాదర స్వాగతం పలుకుతున్నాము. నందమూరి నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి ఇదే మా సాదర స్వాగతం. మంత్రివర్యులు నారా Lokesh గారికి ఇదే మా సాదర స్వాగతం పలుకుతున్నాము.
నమస్కారం Vijayawada. Good evening and a very very hearty welcome to all of you all. NTR Memorial Trust సగర్వంగా ఈరోజు అందిస్తున్నటువంటి యుఫోరియా మ్యూజికల్ నైట్ కి విచ్చేసినటువంటి అశేషమైన ప్రేక్షక అభిమానులకి, ప్రేక్షక దేవుళ్ళకి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu naidu గారికి మా సాదర స్వాగతం పలుకుతున్నాము. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. మంత్రివర్యులు నారా Lokesh గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. నందమూరి నటసింహం, God of masses, Hindupur MLA Nandamuri Balakrishna గారికి సగర్వంగా స్వాగతం పలుకుతున్నాము. సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి అసామాన్యమైనటువంటి విజయాన్ని సాధించి ఇంతింతై వటుడింతై కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అనేటువంటి నినాదాన్ని నిజం చేస్తూ అటు సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలోనూ ఎనలేని కీర్తిని గడించిన ఆ కీర్తిశేషులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారిని స్మరిస్తూ వారి ఆశీస్సులతో, వారి స్ఫూర్తితో, ఆర్ విజనరీ లీడర్, ఆయన ఏం చేసినా దాంట్లో ఒక విజన్ ఉంటుంది. Our great visionary leader Andhra Pradesh గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu naidu గారు 1997లో ఫిబ్రవరి 15న, అంటే సరిగ్గా ఇదే రోజున స్థాపించినటువంటి ట్రస్టే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్. అప్పటి నుంచి ఇప్పటి వరకు వైద్యం, విద్య, ఉమెన్ ఎంపవర్మెంట్ ఇలా ఎన్నో రంగాలలో ఎనలేని సేవల్ని అందిస్తూ వస్తుంది ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్. అప్పటి నుంచి ఇప్పటి వరకు దీనిని వెనకలే ఉండి నడిపిస్తున్నటువంటి మహోన్నతమైన శక్తి మరెవరో కాదు, నారా భువనేశ్వరి గారు. భువనేశ్వరి గారికి మా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజెప్తూ ఉన్నాము. 1997లో మొదలుపెట్టినటువంటి ఈ ట్రస్ట్ ఇన్ని సంవత్సరాలు అప్రతిహతంగా ఎన్నో సేవా కార్యక్రమాల్ని, అది రక్తదానం కానివ్వండి, విద్యాదానం కానివ్వండి, ఫ్లడ్ రిలీఫ్ క్యాంప్ కానివ్వండి, వీటన్నిటినీ కూడా ఇంత సమర్థవంతంగా రన్ చేస్తున్నారు అంటే దాని వెనకాల మేనేజింగ్ ట్రస్టీ అయినటువంటి నారా భువనేశ్వరి గారే కారణం. ఆవిడికి శతకోటి వందనాలు. అలాగే ఈ ట్రస్ట్ ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళు చాలామంది ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఘన విజయం అవ్వడానికి గల కారణం ప్రేక్షకులు మీరే. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం వెనకాల ఒక సదుద్దేశం ఉంది. ఏదైనా ఒక సదుద్దేశంతో ఒక కార్యక్రమాన్ని చేపట్టేటప్పుడు దానిని మేము ముందుండి నడిపిస్తాము అని చెప్పి ఇక్కడ దాకా వచ్చి ఈ కార్యక్రమానికి టిక్కెట్లు కొన్నటువంటి మీ అందరికీ జోహార్లు, జోహార్లు. తలసీమియా అనేటువంటి ఒక రేర్ బ్లడ్ డిజార్డర్ గురించి చేస్తున్నటువంటి ఫండ్ రేసింగ్ ఈవెంట్ ఈ రోజు జరుగుతున్న మన NTR Memorial Trust Euphoria musical night మరికొద్ది సేపట్లో మిమ్మల్ని వచ్చి ఎంటర్టైన్ చేయడానికి మన ఎనర్జెటిక్ స్పీకర్లు పగిలిపోతాయి. తమన్ గారి మ్యూజికల్ టీం రెడీగా ఉన్నారు. So are you all ready? Me energy చూస్తుంటే రెట్టింపు ఎనర్జీ వచ్చేస్తుంది. అయితే ఈరోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు మనకి సభా కార్యక్రమం శ్రీ కె రాజేంద్ర కుమార్ గారు, retired IPS and our CEO of NTR Memorial Trust, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. వారిని వచ్చి సభని ఉద్దేశించి welcome address ఇవ్వవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Sir, former DGP of Jammu and Kashmir and